క్రాక్ సినిమాతో తెలుగు సినిమా ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చిన ఈ ముద్దుగుమ్మ ఆ తర్వాత వరుసగా అవకాశాలను అందుకుంటూ దూసుకుపోతోంది. వరలక్ష్మి శరత్ కుమార్ అనగానే ముందుగా గుర్తుకు వచ్చేది ఆమె విలనిజం. ప్రస్తుతం వరుసగా సినిమాలలో నటిస్తూ దూసుకుపోతున్న వరలక్ష్మి శరత్ కుమార్ తాజాగా శబరి ఐదు అనే మూవీతో ప్రేక్షకులను పలకరించింది. ఈ సినిమా తాజాగా మే మూడవ తేదీన విడుదల అయింది. అనిల్ కార్డ్స్ దర్శకత్వం వహించిన ఈ మూవీని మహర్షి కూండ్ల సమర్పణలో మహా మూవీస్ పతాకంపై మహేంద్రనాథ్ కూండ్ల నిర్మించారు. మరి తాజాగా విడుదలైన ఈ సినిమా ఎలా ఉంది, కథ ఏమిటి అన్న వివరాల్లోకి వెళితే, సంజన తాను ప్రేమించిన అరవింద్ వదిలి తన కూతురు రియాతో కలిసి బయటకు వచ్చేస్తుంది. తన ఫ్రెండ్ లాయర్ రాహుల్ ఆపద కాలంలో తనకు సహాయం చేస్తూ ఉంటాడు. మరోవైపు సూర్య రియా కోసం అందరినీ చంపుతుంటాడు. రియా తన కూతురేనని తనకు ఇచ్చేయమని సంజనను బెదిరిస్తుంటాడు. కాని సూర్య అనేవాడు లేడని, ఎప్పుడో చనిపోయాడని లాయర్ రాహుల్, పోలీసులు చెబుతారు. అసలు సంజన, అరవింద్లు ఎందుకు విడిపోతారు? సంజన గతం ఏంటి? చివరకు తన కూతురి కోసం సంజన ఏం చేస్తుంది? ఇలా ఎన్నో ప్రశ్నలకు సమాధానాలు తెలియాలి అంటే సినిమా చూడాల్సిందే. నటీనటుల నటన. సంజన పాత్రలో వరలక్ష్మి శరత్ కుమార్ చాలా చక్కగా నటించడంతో పాటు ఎమోషన్స్ ను బాగా పండించింది. భయస్థురాలిగా, ధైర్యవంతురాలిగా అన్ని రకాల వేరియేషన్స్ చూపించి నటనతో ప్రేక్షకులను ఆకట్టుకుంది. అయితే వరలక్ష్మికి ఇలాంటి పాత్ర చాలా కొత్త అయినా కూడా అవలీలగా నటించింది. ఇక అరవింద్ గణేష్, రాహుల్గా శశాంక్, సూర్య పాత్రలో మైమ్ గోపి చక్కగా నటించారు. మిగతా నటీనటులు కూడా ఎవరి పాత్ర మేరకు వారు బాగానే నటించారు.